ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారిపాట. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణీ నమోస్తుతే. నారాయణీ నమోస్తుతే. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. ఆలయాన భక్తితో అర్చనలే చేసిన, ఆలయాన భక్తితో అర్చనలే చేసిన, ఆరాధను నేనై మాధవుడవు నీవై, ఆరాధను నేనై మాధవుడవు నీవై. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. పెదవి పైన వేణువు వెంట చిన్నదేనువు, పెదవి పైన వేణువు వెంట చిన్నదేనువు, స్వామి పాద సేవలో సకలము అర్పించిన, స్వామి పాద సేవలో సకలము అర్పించిన. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో, తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. మొలలు పట్టు శాలువా శిరము పైన పింజము, మొలలు పట్టు శాలువా శిరము పైన పింజము, గోపాలుని అందము చూడ చూడ బంధము, గోపాలుని అందము చూడ చూడ బంధము, మన గోపాలుని అందము చూడ చూడ బంధము, మన గోపాలుని అందము చూడ చూడ బంధము. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో, తనివి తీరదేలనో మనసు నిలువదేలనో, మనసు నిలువదేలనో.